నమస్కారం, JP News కు స్వాగతం.
జాతీయ స్థాయిలో పేరుగాంచిన తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతర నిర్వహణకు నేటి ఉదయం వెంకటగిరి రాజా కోటలోని బొడ్డు చవిక వద్ద జాతర నిర్వాహకులైన రెడ్డి పనివారికి సాంప్రదాయ తాంబూలాదులు అందజేశారు. జాతర నిర్వహణలో మొదటి ఘట్టమైన అగ్ర తాంబూలం రాజా కుటుంబీకుల వారసులచే అనుమతి తీసుకున్నారు. ఇందులో భాగంగా రాజా కుటుంబ వారసులైన భాస్కర సాయికృష్ణ యాచంద్ర అనుమతులు ఇస్తూ అగ్ర తాంబూలాలు అందజేశారు. దీంతో నేటి అర్ధరాత్రి అమ్మవారి జాతర నిర్వహణ మొదటి చాటింపు వేస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో అరవభూమి శ్రీనివాసులు రెడ్డి, పని బాటలు, అమ్మవారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆడిస్తాం, ఇవ్వలేం. ఎవడు ఎవడి గోల వాడిది.
చూడు వంశన్న, చూడు.
అందరికీ నమస్కారం. పోలేరమ్మ జాతర వస్తుంది. ఈరోజు చాటుతో ఈ కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి మా దగ్గర సన్మానం గ్రహించి వెళ్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇది అనూచానంగా వస్తున్న సంప్రదాయం. సంప్రదాయాన్ని అనుసరించి ఈ జాతర జరుగుతుంది. ఈవో గారు వచ్చారు. వారి సారథ్యంలో MLA గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ జాతర జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మన వెంకటగిరి వాళ్ళందరూ ఏ మూలున్నా ఎక్కడున్నా కూడా ఈ జాతరకు వస్తారు. వారందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ అందరికీ ఈ జాతర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. నమస్కారం.
Gangamatikota.
అందరూ ఒక చోట కలిసిమెలిసి ఐకమత్యంతో అమ్మవారిని అర్చించుకొని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను. అమ్మవారి దివ్యాశీస్సులు వెంకటగిరి ప్రజలందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఈఓ గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈ జాతర వైభవోపేతంగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన కురియాలని నేను ఆశిస్తూ సెలవు. నమస్కారం.